అందరికీ నమస్కారం, ప్రైమ్ టెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఎన్డీఏ కూటమిని వదిలి నారా చంద్రబాబు నాయుడు గారు ఇండియా కూటమిలోకి చేరుతారన్నది కీలక చర్చగా మారింది. ఒకవేళ ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు, అలా కాకుండా ఇండియా కూటమిలోకి ఏ సందర్భంలో వెళ్తారో అన్నది మనం ఒకసారి ఆలోచిద్దాం. ఎందుకు, ఏ పాయింట్స్ మీద బేసిక్గా వెళ్తారు అన్నది మనం చూద్దాం. ఎన్డీఏలోకి చంద్రబాబు ప్రధాన భూమిక పోషిస్తారు. అలాగే ముఖ్యంగా మన రాష్ట్రానికి కావాల్సినవి కూడా ఏవి? ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ మనకు కావాలి, ప్రత్యేక ప్యాకేజీ కావాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ కావాలి. అలాగే మన రాష్ట్ర అభివృద్ధి జరగాలి, మన రాష్ట్రకి మన రాష్ట్రానికి రాజధాని కావాలి, ఏపీకి ఏపీ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలి. సరే, ఇవన్నీ జరగాలంటే ఇండియా కూటమిలో ఉంటే జరుగుతుందా లేక ఎన్డీఏ కూటమిలో ఉంటే జరుగుతుందా అన్నది కొంచెం ప్రశ్నార్థకంగా మారింది. సరే, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోన వైసీపీ పార్టీ నూట యాభై ఒకటి స్థానాలు ఏపీలో సాధించి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చాలా సందర్భాలు చెప్పుకున్నా సరే, అప్పుడు బీజేపీ పార్టీకి మూడు వందల మూడు సీట్లు వచ్చి ప్రత్యేకంగా సొంత బలగం బలంతోనే కేంద్రంలోన పార్టీని ఏర్పాటు చేసుకున్నది బీజేపీ పార్టీ. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ప్రాంతీయ పార్టీల మద్దతు ఉంటే తప్ప ఎన్డీఏ పార్టీ కేంద్రంలోన బీజేపీ పార్టీ రా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోలేని పరిస్థితి నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లోన ఇప్పుడు ఏపీ అవసరం చాలా ఉంది ఎన్డీఏకి. మరి ఇండియా కూటమి కూడా ఆఫర్ చేస్తుంది, మీకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాం లేదా ప్రత్యేక హోదా కల్పిస్తాం, మీ రాష్ట్రానికి ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చూస్తామని హామీలు ఇస్తుందని కీలక చర్చగా మారింది, ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏకే మద్దతిచ్చారు. ఎందుకు అంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు జైల్లో పన్నప్పుడు అప్పుడు ప్రధానంగా ముందుంచి నడిపించిన వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్. ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే లేకపోతే ఈ ఎన్డీఏ కూటమి ఏపీ రాష్ట్రంలో ఘన విజయం సాధించేది కాదు. ఎందుకంటే ఆయనే మధ్యవర్తిగా ఉండి కేంద్రంతో మాట్లాడి ఎలాగైనా సరే పొత్తులు పెట్టుకొని రాష్ట్రంలోన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామన్న ఒక దృఢ సంకల్పంతోనే అప్పుడు ఎన్డీఏ పెద్దలతో మాట్లాడి కూటమిగాను ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి తరుణంలోన ఇప్పుడు ఎన్డీఏకి సరైన బలం లేదు. ఇన్ సరైన బలం లేకపోవడం వలన ఏపీ ఎంపీ స్థానాలపైన ఆధారపడవలసిన అవసరం వచ్చింది. మరి ఇప్పుడు సరైన సమయం కూడా ఏపీకి, ఎందుకంటే ఏపీ రాష్ట్రాన్ని ఎంతో ఆర్థికంగా చితకిపోయిన రాష్ట్రం. మరి ఇలాంటి సందర్భంలోన అటు ఎవరైతే ఏ ప్రభుత్వం ఎన్డీఏ కానీ ఇండియా కానీ ఏదైతే మన రాష్ట్రానికి అభివృద్ధికి స్పెషల్ స్టేటస్ విషయంలో కానీ లేదా అమరావతి రాజధాని డెవలప్మెంట్ కానీ మనకు ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చే విషయంలో కానీ ఏ పార్టీ అయితే మనకు పూర్తిగా మద్దతిస్తుందో ఆ పార్టీకే మద్దతిస్తే బాగుంటుందని నా ఆలోచన. మరి ముఖ్యంగా ఇక్కడ ఎన్డీఏ పార్టీకే ఎందుకు మద్దతు ఇచ్చారంటే ముందుండి నడిపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీకి, బీజేపీ పార్టీకి. అలాంటి సందర్భంలోన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇండియా కూటమికి మద్దతిస్తే కొంచెం ఒక వ్యక్తిత్వాన్ని ఇబ్బంది పడే విధంగా అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లోన ఎన్డీఏ ప్రభుత్వానికే మద్దతు ఇచ్చారు. ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వం మన పూర్తిగా మనం ఏవైతే ప్రపోజల్ పెడతామో మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు కానీ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, అమరావతి అభివృద్ధి కానీ, స్పెషల్ స్టేటస్ కానీ ఇలాంటి విషయాలు పూర్తి స్థాయిలో ఎన్డీఏ పార్టీ నెరవేర్చిన సందర్భంలో ఇండియా కూటమిలోకి చేరి ఇండియా కూటమికి మద్దతిస్తారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.